TPN న్యూస్ కి స్వాగతం. అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి తిరు కళ్యాణం తరలివచ్చిన ఆశేష భక్తులు. వెంకటాపురం నూగూర్. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రమైన వెంకటాపురంలో విచ్చేసి ఉన్న శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర్లు స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం శుక్రవారం మధ్యాహ్నం అంగరంగ వైభవంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భక్తులు స్వామివారి నామస్మరణం మధ్య నేత్రపర్వంగా జరిగింది.
వేలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తెరిపించేందుకు ఆలయాన్ని రాగ భక్తులతో ప్రాంగణం కిటకిటలాడింది. తిరునాళ్ళ సందర్భంగా వెంకటాపురం ప్రధాన రహదారులు, ఆలయ ప్రాంగణంలో వందల దుకాణాలు రకరకాల వస్తువులు బొమ్మలతో కొనుగోలు తున్నారులను ఆకర్షిస్తున్నాయి. స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం సందర్భంగా శుక్రవారం వ్యవసాయ పనులు నిలిపివేశారు. వేలాది మంది భక్తులు కళ్యాణ మహోత్సవాలకు తరలిరావడంతో వెంకటాపురం పట్టణ ప్రధాన వీధులన్నీ కిటకిటలాడాయి.
మహాలక్ష్మి మాతా కీ జయ హో, పద్మావతి మాతా కీ. ఉన్నారు, నమస్కారం చేసుకోండి.